మనం కొబ్బరికాయ దేవుడి ముందు కొడతాం కదండి. చాలామంది తెలియని విషయం ఏంటంటే కొబ్బరికాయకి పీచు తీయరండి. పీచు తీస్తే మనం కొబ్బరికాయ దేవుడి దగ్గర కొడతాం అంటే మొత్తం కాదండి. నేను చెప్పినట్టు వీడియో ఫస్ట్ చూడండి. మనం దేవుడికి ఏదైనా మొక్కునేటప్పుడు మన కోరిక నెరవేరితే ఖచ్చితంగా మనం గుండు కొట్టుకుంటాం, అది ప్రతి ఒక్కరికి తెలుసు. అదే లేక మనం గుళ్ళో కానీ ఇంట్లో కానీ మనం దేవుడిని చాలా కోరికలు కోరుకుంటాము. ఆ కోరికలు కోరినప్పుడు కొబ్బరికాయ ఖచ్చితంగా కొడతామండి. ఆ కొట్టినప్పుడు ఏంటంటే మనం కర్పూరం ముట్టించి కొబ్బరికాయ కొడతాం కదండి. కొట్టేటప్పుడు ఈ పీచు అనేది మొత్తం తీయకుండా మొత్తం సైడ్లో మొత్తం పీకేసి ఒక చిన్న పిలక్క పెట్టుకోవాలండి. ఒక చిన్నగా పిలక్క పెట్టుకొని మనం దేవుడికి ఆరతి ఇచ్చిన వెంటనే మనం టెంకాయ కొడతాం. టెంకాయ కొడితే మనం దండం పెట్టుకుంటాం కాబట్టి ఆ పిలక అనేది అప్పుడు టక్కన లాగేవాళ్ళు. లాగడం వల్ల ఏమైపోతుందంటే అప్పుడు కొబ్బరికాయ పెట్టి మనం ముక్కుంటామండి. ఇలాగా చేయాలి. చాలామందికి అది తెలియకుండా మనం అలాగే జుట్టు ఎక్కువ కొబ్బరికాయ కొట్టామంటే మన కర్పూరం ఆరిపోయే లోపల మనం అయితే దీన్ని తీయలేం. కాబట్టి ముందు ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ కొబ్బరికాయ పీచు మొత్తం తీసుకోవాలి. సైడ్లో గీలో అంతా మొత్తం తీసుకొని ఒక చిన్న పిలకగా ఉండేటప్పుడు పెట్టుకోవాలి. అప్పుడైతే మనం కొబ్బరికాయ కొట్టుకోవాలండి. నా వీడియోస్ లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీ మంచి కోరే అమ్మాయి.